ओ भाई साहब.
ए, कवर करा. मारला. अटॅक पडलाय, अटॅक पडलाय. एंट्री. 20 सेकंद, 20 सेकंद. ए, फुल कर, फुल कर. 20 सेकंद, 20 सेकंद. अरे, अरे, nice ball.
Maharashtra. From Ladakh, Delhi joining the introduction program.
National Kho-Kho Championship.
1 minute, sir. 1 minute, 1 minute. One photo, please.
Winners, Maharashtra. Congratulations. Thank you. Thank you very much. Congratulations. Champions of 58 Senior National Kho-Kho Championship 25-26, Indian Railways, Bharatiya Railway. Congratulations. Congratulations, sir. That was
58వ senior national తెలంగాణలో, వరంగల్ జిల్లాలో, కాజీపేటలో పర్మిషన్ ఇచ్చిన నేషనల్ ఖోఖో ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి మరియు వారి పాలకవర్గ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది మనకు 1 ఇయర్ ముందే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి జిల్లా యొక్క మా యొక్క ఖోఖో అసోసియేషన్, రాష్ట్ర ఖోఖో అసోసియేషన్, అదేవిధంగా నా సేవాభిలాషులు అందరూ కష్టపడి ఈ యొక్క ఖోఖోను సక్సెస్ చేసినందుకు ఇలా పాత్రికా సోదరులకు కానీ, పోలీసులకు కానీ, రైల్వే సిబ్బందికి కానీ, మున్సిపాలిటీ కార్మికులకు కానీ, ఇలా స్కూల్స్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇక పనిచేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ కూడా వీళ్ళందరికీ, ముఖ్యంగా రోహిణి హాస్పిటల్ కూడా వాళ్ళు చాలా రకంగా ఇంజూరీ అయితే ట్రీట్మెంట్ చేశారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అందరికన్నా భోజన సౌకర్యాలు బాగా నిర్వహించిన ఇవాళ రెడ్డి క్లబ్ రెడ్డికి ఇవాళ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వారు సక్సెస్ఫుల్గా అందరికీ మంచి భోజనాలు అందించారు. వారు అదే కాకుండా స్కూల్స్ యాజమాన్యాలు కూడా ట్రాన్స్పోర్ట్ మంచిగా చేశారు. మా పిల్లలు కూడా, మా నాయకులు కూడా ఒక్కొక్కరు స్కూల్స్ వద్ద, హాస్టల్స్ వద్ద ఎంతో సెంటర్ చేసి ఇలా ఆడపిల్లలు వచ్చిండ్రు ఇక్కడికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు వచ్చిండ్రు, వాళ్ళని కాపాడుకోవాలి, ఎలాంటి అపాయం జరగకుండా చూసుకోవడం కోసం అందరూ కంటికి రెప్పలా కాపాడినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ఇలా స్పోర్ట్స్కు పెద్దపీట వేస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ మెన్, మన స్పోర్ట్స్ మెన్ మినిస్టర్ కూడా ఒక రేంజ్లో ఆడిండు, రేంజ్లో అతను కూడా స్పోర్ట్స్ మెన్. వారందరికీ కూడా ఓపెనింగ్కి వచ్చేసిన గౌరవ కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చక్కగా ఇంత సక్సెస్ భారతదేశంలో నెంబర్ 1 నిర్వహించినందుకు ఇలా మా కోకా స్టేట్ అసోసియేషన్ కూడా వాళ్ళు చాలా కష్టపడ్డారు. 2 నెలలకి వెళ్ళి నిద్రపోకుండా వాళ్ళందరూ మా జిల్లా, రాష్ట్రం ఇలా నిద్రపోకుండా మా జిల్లా ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, అన్ని స్టేట్ తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కష్టపడ్డారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పనిచేసిన టెక్నీషియన్స్కు, అఫీషియల్స్కు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు గెలుపు ఓటమి సహజం. ఓడిపోయిన వారు మళ్ళా గెలుస్తారు, తప్పకుండా కృషి చేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా ఒకటే మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది, రాష్ట్రాలు ఏ గవర్నమెంట్ వచ్చినా గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే తెలంగాణలో కొంత మత మొత్తం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రూపుమాపడం జరిగింది. ఇంకా కొంచెం కూడా ఉన్నది, అది కూడా రూపుమాపాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు తన స్పోర్ట్స్కు పెద్దపీట వేశారు, గ్రామీణ క్రీడలకు పెద్దపీట వేశారు. వారికి మా కాజీపేట తరపున, మన వరంగల్ జిల్లా తరపున, తెలంగాణ తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.